అధ్యక్ష, ఇప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన మా తాతలు నేతులు తాగిండ్రు కాబట్టి మీరు మా మూతులు నాకండి. ఇట్లా ఇట్లాంటి అర్థం పర్థం లేని చర్చలతోని ప్రయోజనాలు లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్ వెబ్సైట్లో లేదు అధ్యక్ష. తెలంగాణకున్నది టీజీ ఆన్లైన్ వెబ్సైట్ అధ్యక్ష. ఇందులో ఎస్కేఎస్ రిపోర్ట్ లేదు. ఎస్కేఎస్కు ఎన్ఐసి IT partner అధ్యక్ష. ఎన్ఐసి వెబ్సైట్లో కూడా ఈ డేటా డాక్యుమెంట్ లేదు. ఈ డాక్యుమెంట్ ఎక్కడుంది అధ్యక్ష? ఎంసీఆర్ హెచ్ఆర్డి వెబ్సైట్లో ఉంది. మరి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ దాంట్లో ఇందులో ఉంది. ఈ ఈ ఈ వివరాలు ఎవరు తయారు చేసిండ్రు, ఎవరు అందులో పెట్టిండ్రు, ఎవరు ఓనర్షిప్ క్లెయిమ్ చేయలేదు అధ్యక్ష. Point number one. Point number two అధ్యక్ష, ఈరోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు పన్నెండు గంటలలో మేము చేసినాం అన్నారు కదా, ఆ రోజు ఎవరెవరిని ఎంగేజ్ చేసిండ్రో అడుగు అధ్యక్ష. దారిన పోయే దానే నుంచి ఎవడు వస్తుండో, ఎవడు పోతుండో, ఎవరికి ఏ బాధ్యత ఉందో, ఎవరు చేసిండో వాళ్ళ వివరాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అధ్యక్ష. ఇండ్లలోకి వచ్చి అడిగినోడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పన్నెండు గంటల్లో ఇన్ని కోట్ల మందిని మేము చేసినామని వాళ్ళు చేస్తున్నామని చెప్పడానికి నటించి చేసిరు. ఇవాళ మేము పక్కడ్బందీగా చేస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన ఈయన ప్రభుత్వం మీద నమ్మకం లేదంటే ఇదే ప్రభుత్వం ఈ సభను ఏర్పాటు చేసింది, ఇదే ప్రభుత్వం ఈ సభలో డాక్యుమెంట్ పెట్టింది, ఎందుకు చర్చలో పాల్గొంటుంది అధ్యక్ష? అసలు అర్హత ఉందా? అసలు ఈ చర్చలో పాల్గొనే అర్హత ఉందా అధ్యక్ష? ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వం మీద ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని సభలకు రాకపోను వచ్చిన ఆయన బర్తెగించి మాట్లాడుతుంటే నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నాను అధ్యక్ష, దయచేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళను మీరు శిక్షించాలి. ఆ శిక్ష మొట్టమొదట ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళకు మీరు మైక్ ఇవ్వద్దు అధ్యక్ష. సర్వేలో పాల్గొంటేనే మైక్ ఇవ్వండి. దయచేసి ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనలేదో, ఈ సభలో మాట్లాడే అర్హత లేదు వాళ్ళకు దయచేసి తమరు మైక్ ఇవ్వొద్దని అందరి సభ్యుల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. ఆదిలాబాద్ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారిని అపోహల సంఘము అబద్ధాలు చెప్పి సభలో మాట్లాడిస్తున్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. ఏ ఏ అపోహల సంఘము ఏదో ఒక డాక్యుమెంటును సర్క్యులేషన్లో పెట్టిండ్రు. ఈ సర్క్యులేషన్లో చేసిన దాన్ని బట్టే వారు ఒకటి కోట్ చేస్తున్నారు. ఏమని? జనాభా హౌస్ హోల్డ్స్ టోటల్ పాపులేషన్ వచ్చేసి సెన్సెస్ రెండు వేల పదకొండులో మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఏడు వంద ఆరు వందల డెబ్బై నాలుగు ఉంటే ఐహెచ్ఎస్ అంటే వీళ్ళు ఇంటెన్సివ్ హౌస్ హోల్డ్ సర్వే చేసినప్పుడు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల నలభై నాలుగు అని. అంతేనా పాయల్ శంకర్ గారు? మీరు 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 చెప్పింది ఇదేనా? అది ఏ పేజీలో ఉంది అని అంటే మరి పేజీ నెంబర్ ఇక్కడ లేనట్టుంది, కానీ అట్లనే కొంచెం అట్లా లోపడికో మిత్రమా.
ఒక శాంటిటీ మళ్ళీ అడుగుతా. అదే దాంట్లో కొంచెం ముందుకెళ్తే కాస్ట్ వైజ్ పాపులేషన్ అని ఒక పేజ్ ఉంటుంది. సీరియల్ నెంబర్ దీంట్లో లేదు కానీ ఒక్కసారి అది ముప్పై మూడు, పేజ్ నెంబర్ ముప్పై మూడు తీసినావా? పేజ్ నెంబర్ ముప్పై మూడులో ఒక్కసారి చదువు మిత్రమా. ఓసీలు ఎంత పర్సెంటేజ్ ఇచ్చిండ్రు? పర్సంటేజ్ పర్సంటేజ్ ఓసీ అని ట్వంటీ వన్ పర్సెంటా? మరి ఇప్పుడు ఏదో ఓసీలది పెరిగింది బీసీలది తగ్గింది అన్నావు కదా అధ్యక్ష. అధ్యక్ష, ఈ అపోలో సంఘము ఇక్కడ ఒక నెంబర్ చెప్పి ముప్పై మూడో పేజీలో మా మిత్రుడు పాపం శంకర్ మంచోడే, కానీ మంచోడు కదా అని అనుకున్న వాళ్ళు ఏం చెప్తే అది వింటే ఏమవుతుంది అధ్యక్ష? ముప్పై మూడో పేజీల క్యాస్ట్ వైజ్ సెన్సెస్ పాపులేషన్ ఇచ్చిన దాంట్లో బీసీలు వాళ్ళు ఇచ్చిన లెక్క పద్దెనిమిది లక్షల ఒక కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు. ఇది దీని ప్రకారం యాభై ఒక్క శాతమే బీసీలు అధ్యక్ష. దీని ప్రకారం ఓసీలు డెబ్బై ఎనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, అంటే ఇరవై ఒక్క శాతం ఓసీలు అధ్యక్ష. అదేవిధంగా ఎస్సీలు అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది అధ్యక్ష, పద్దెనిమిది శాతం. ఎస్టీలు ము ముప్పై ఆరు లక్షల రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, పది శాతం అధ్యక్ష. నేను ఇప్పుడు మిత్రుడు బీసీ బీసీ నాయకుడు నేను అడుగుతున్నా అధ్యక్ష, నా లెక్కల ప్రకారము మా ప్రభుత్వం చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన లెక్కల ప్రకారము బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అధ్యక్ష. రెండు వేల పద్నాలుగుల ఇంటెన్సివ్ హౌస్ హోల్డింగ్ సర్వే ప్రకారం బీసీలు యాభై ఒక్క శాతం అధ్యక్ష. ఈరోజు బీసీలు పెరిగినరా తగ్గినరా అధ్యక్ష? ప్లస్ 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 ఓసీలు వీళ్ళు ఇక్కడ అధ్యక్ష, ఓసీలు వీళ్ళు ఇక్కడ ఏం చూపించిండ్రు అధ్యక్ష? ఇరవై ఒక్క శాతం చూపించిండ్రు అధ్యక్ష. కానీ అదే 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 మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన సర్వేల ఓసీల పర్సంటేజ్ ఎంత చూపించిండ్రు అధ్యక్ష? లెక్కలన్నీ మీకు డీటెయిల్గా ఒక one by one one by one మొత్తం చెప్పి నేను డీటెయిల్స్ చెప్పిన కదా అధ్యక్ష. పదిహేను శాతము ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఓసీల శాతం ఉంటే, ఈ అబద్ధాల సంఘం పెట్టిన డాక్యుమెంట్ల ఇరవై ఒక్క శాతం ఓసీలు ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మా మిత్రుడు యాభై ఒక్క శాతం బీసీలు వాళ్ళు చూపిస్తే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఈ ప్రభుత్వం బీసీల లెక్కలు చూపిస్తే బీసీలు పెరిగింది. వాస్తవ పరిస్థితులను తీసుకొచ్చి సభ ముందు పెట్టి డీటెయిల్గా చెప్పి పెరిగినరు, దీని ప్రకారం ఉన్నది అని మేము చెప్తున్నాం అధ్యక్ష. ఇందులో ఎక్కడ వీళ్ళు ముస్లిం మైనారిటీ లెక్క చూపించలేదు అధ్యక్ష. నాలుగే కేటగిరీలు చూపించారు. ఈ నాలుగే కేటగిరీలల్లా టోటల్గా టోటల్ చూపించిన పాపులేషన్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష. దీని వెనకాల మళ్ళీ క్యాస్ట్ బై క్యాస్ట్ వాళ్ళు చూపించిండ్రు, ముస్లిం ఎంత ఉన్నారు, వీళ్ళు ఎంత ఉన్నారు అనేది. టోటల్ పాపులేషను ఇరవై ఒక్క శాతము, యాభై ఒక్క శాతము, పద్దెనిమిది శాతము, పది శాతం టోటల్గా లెక్కేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదా అధ్యక్ష? ఎవరిని తప్పుదోవ పట్టిస్తారు? సభను తప్పుదోవ పట్టిస్తే ఎట్లా అధ్యక్ష? రెండవ పాయింట్, ఈ డాక్యుమెంట్కి పది సంవత్సరాలు ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంటా కాదా అక్కడ ఉన్న మంత్రివర్గంలో పనిచేసిన మంత్రులు చెప్పాలి. పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినా నాకు అభ్యంతరం లేదు, లేకపోతే ఆ పక్కన హరీష్ రావు గారు, తారక రామారావు గారు ఇది అఫీషియల్ డాక్యుమెంట్, ప్రభుత్వ నివేదిక అని ఒకవేళ వాళ్ళు చెబితే దీని మీద చర్చ చేద్దాం అధ్యక్ష. ఒకవేళ ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కాదు, మాకేం సంబంధం లేదని వాళ్ళు చెప్పిండ్రంటే దీని ప్రస్తావననే తీసుకోవాల్సిన అవసరం లేదు అధ్యక్ష. కాబట్టి దయచేసి మిత్రుడు పాయల శంకర్ గారికి నా సూచన, ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి నూట యాభై కుటుంబాలకు ఈరోజు ఇంటింటికి తిరిగి ఒకవేళ రెండు స్టిక్కర్లు వేసినా ఒక్క స్టిక్కర్ వేసినా అంటే రెండు రెండు సార్లు ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యే గారు అని భయపడే ఉన్న రెండు రెండు స్టిక్కర్లు అతికించిన అధ్యక్ష, బాగా పనిచేసిందని అభినందిస్తాడేమని. ఈరోజు ఇందులో మేము ఏదైతే చెప్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది ఓన్ చేసుకుంటున్నాం అధ్యక్ష, మేము బాధ్యత తీసుకుంటున్నాం. ఈరోజు ఇందులో మేము ప్రకటించే మేము ఈరోజు ఇందులో ఇందులో ఏదైతే మేము సమాచారాన్ని ఇచ్చినామో నూటికి నూరు శాతం మా ప్రభుత్వ అధికారులు ఇల్లు ఇల్లు తిరిగి పూర్తి స్థాయిలో సమాచార సేకరణ చేసి ఆ సమాచారం ఇచ్చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా మాట్లాడేటప్పుడు నేను విన్నా, సరే ఇక దాని మీద పెద్ద చర్చ చేయొద్దు అనుకున్నా, కానీ ఇంత ఎక్స్టెన్సివ్ సమగ్ర కుటుంబ సర్వే చేస్తే మేము చేసిన ఈ ఇల్లు ఇల్లు తిరిగి చేసుకొచ్చిన సర్వేల అధ్యక్ష పాల్గొన్న వాళ్ళ గురించి పేర్లు చెప్తా అధ్యక్ష. ఈ సర్వే యాభై రోజులు జరిగింది, ఒక్కరోజు కాదు, ఇండ్ల దగ్గర కూడా వెళ్ళారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్యే గజ్వేల్, కల్వకుంట్ల తారక రామారావు గారు ఎమ్మెల్యే సిరిసిల్ల, తన్నీరు హరీష్ రావు గారు ఎమ్మెల్యే సిద్దిపేట, పద్మారావు గారు M L A Secunderabad, Palla Rajeshwar Reddy M L A Secunderabad, Pochampally Srinivas Reddy M L C మన అదొకటి. అదేవిధంగా అధ్యక్ష, అదేవిధంగా మా మిత్రుడు పాయల్ శంకర్ గారికి కూడా తెలవాలి, శ్రీమతి డికే అరుణ మహబూబ్ నగర్ ఎంపీ. అధ్యక్ష, వీళ్ళందరూ సర్వేలో పాల్గొనకుండా నేను అడిగిన కొంత మిత్రులను, అందులో ఉన్న వాళ్ళని, ఏందా సారు ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, లేకపోతే వీళ్ళంతా మంత్రులు చేసారు, ఎందుకు సర్వేలో పాల్గొంటలేరంటే, అన్నా నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన సర్వేలో ఇంతకుముందే చెప్పకనే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు ఒక మాట, మీరు ఇన్ని వివరాలు అడిగితే మా సార్ వాళ్ళు ఎట్లిస్తారని. ఐదవ పేజీ ఐదవ పేజీలో ఏముంది అధ్యక్ష? మీ భూమి వివరాలు చెప్పండి అని అడిగినాం అధ్యక్ష. ఒక దెబ్బకే చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు, హరీష్ రావు గారు వీళ్ళందరూ ఎవరు సమాచారం ఇవ్వలేరు అధ్యక్ష. ఇప్పుడు మనం మేము ఏం అడిగినాం అధ్యక్ష, దీంట్లో అందరూ మూడు కోట్ల యాభై నాలుగు లక్షల నూట ముప్పై ఎనిమిది మంది సర్వేలో పాల్గొంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వివరాలు ఇస్తే భూముల వివరాలు అడగంగానే సర్వేలో పాల్గొన్నారా అధ్యక్ష? సర్వేలో పాల్గొన్న వాళ్ళు వెనకాల నుంచి ఆ శంకర్ని పాడు చేస్తున్నారు అధ్యక్ష, అబద్ధాలు చెప్పి. శంకర్ మంచోడు అధ్యక్ష, నాకు తెలుసు పర్సనల్గా, కానీ ఆయనను కూడా ఖరాబ్ చేసి ఇంత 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 ముఖ్యమైన ఇంత ఇంపార్టెంట్ మనం చర్చ చేస్తుంటే ఈ తప్పుడు నివేదికలు తీసుకొచ్చి ఈ లెక్కలు మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి కాదు, అంతకంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఒకటి, యాభై ఒకటి, అరవై ఒకటి, డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు ప్రతి పది సంవత్సరాలకు జనాభా లెక్కలు చేసింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జనాభాను ఈ రోజు వరకు లెక్కిస్తలేరు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి జనాభా లెక్కించడం, బలహీన వర్గాలకు వాళ్ళ హక్కులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నిజంగానే ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బలహీన వర్గాలకు ఏదైనా సాయం చెయ్యాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు ఈ రోజు వరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సర జనవరిలో ఉన్నాం అధ్యక్ష. ఇరవై ఒకటిలో లెక్కించాల్సిన జనాభా స్వతంత్రం రాకంటే ముందు, స్వతంత్రం వచ్చినాక డెబ్బై సంవత్సరాలు కంటిన్యూస్గా జరిగిన జనాభా లెక్కలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎందుకు జనాభాను లెక్కించలేదు? ఎందుకు మా మిత్రులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈరోజు నరేంద్ర మోడీ గారు జనాభాను లెక్కించలేదు? దీనికి బాధ్యత ఎవరు? నరేంద్ర మోడీ గారిని జనాభా లెక్కించమని ఎందుకు అడుగుతలేరు? ఆ జనాభాను లెక్కించమని, లెక్కించే జనాభాలో కులగణన కూడా జరగాలి అని ఈరోజు రాహుల్ గాంధీ నిన్న ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రధానమంత్రిని డిమాండ్ చేశారు. దానికి సమాధానం లేదు అధ్యక్ష. ఒకటి, వీళ్ళు సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి పది సంవత్సరాలు చేసుకొని ఒకటే కుటుంబం ఈ డాక్యుమెంట్ దాచిపెట్టుకున్నది అధ్యక్ష త్రిజోరీలా. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఈ కులగణన ఇవన్నీ లెక్కలు పెట్టుకొని దీని ప్రకారం నేను అడుగుతున్న పదేళ్ళు పదే ఇట్లనే అబద్ధాల సంఘం అట్లనే ఇది అఫీషియల్ డాక్యుమెంట్ కాదు, నేను అందుకే చెప్పిన, అది అందుకే చెప్తున్నా. ఈ రోజు వరకు అధ్యక్ష ఇంతవరకు ఈ డాక్యుమెంటు బయట గ్రూపులలో సర్క్యులేట్ చేస్తున్నారు.
Please, please.
ఈ డాక్యుమెంట్ ఇంతవరకు వాళ్ళు సర్వే చేసినాం, మేము ఒకటే రోజులు చేసినాం, మేము చాలా పొడిచేసినాం, చింపేసినాం, లేనోడు లేనట్టే ఉన్నోడు ఉండాల్సిందే అని ఆ రోజు ఎంతో హడావిడి చేసారు. తెలంగాణ మొత్తం బంద్ అన్నారు అధ్యక్ష. ఏడు గంటల నుంచి ఏడు గంటలు పన్నెండు గంటలు చేసినామన్నారు. ఈ డాక్యుమెంటును మంత్రివర్గ సమావేశంలో పెట్టి మంత్రివర్గం ఎందుకు ఆమోదించలేదు? ఈ డాక్యుమెంటును పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు శాసనసభలు ఎందుకు ప్రవేశపెట్టలేదు? ఈ డాక్యుమెంటుకు లీగల్గా ఇదే ఒకవేళ అయితే ఎందుకు ఈ ప్రభుత్వం ఈ నివేదికను బయట పెట్టలేదు అధ్యక్ష? ఒక కుటుంబం ఎందుకు దాచిపెట్టుకున్నది డాక్యుమెంటును? అంటే ఒక కుటుంబం కోసం కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే చేసి ఆ కుటుంబం రాజకీయ ప్రయోజనానికి వాళ్ళు పెట్టుకున్నారు. ప్రజల కోసం మేము చెయ్యాలని ఈరోజు ఇంటింటికి వెళ్ళి ప్రతి నూట యాభై కుటుంబాలను గుర్తించి ప్రతి నూట యాభై కుటుంబాలకు ఒక ఎన్యూమరేటర్ను పెట్టి రోజుకు ఎనిమిది నుంచి పది కుటుంబాలే, ఒక్క రోజులో చేయమనలేదు అధ్యక్ష. యాభై రోజులు నిరంతర ప్రక్రియ చేసి యాభై రోజుల తరువాత నూటికి నూరు పర్సెంట్ పారదర్శకంగా ఈరోజు సా సామాజిక ఆర్థిక రాజకీయ కులగణన సర్వే చేసి ఈరోజు ఇక్కడ పెడితే వాళ్ళు ఎక్కడో కాకి లెక్కలు తీసుకొచ్చి చెట్ల మీద ఇస్తరాకులు కుట్టినట్టు ఎక్కడెక్కడో వివరాలు తీసుకొచ్చి సభలు పెట్టి ఈ సభను ఎందుకు తప్పుదోవ పట్టిస్తారు అధ్యక్ష? రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తప్ప ఎక్కడ కూడా అధికారిక లెక్కలు లేవు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన ఈ సర్వే మాత్రమే అధికారిక డాక్యుమెంటు. ఇంత మించి అధికారిక డాక్యుమెంటు లేదు. ఇట్లాంటి లెక్కలు చెప్తే సభను తప్పుదోవ పట్టించడమే, సమాజాన్ని తప్పుదోవ పట్టించడమే. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము మూడు కోట్ల యాభై లక్షల మూడు కోట్ల యాభై లక్షల మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది అధ్యక్ష, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. ఈ రోజు మా ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల పైచిలకు జనాభా అధ్యక్ష. ఇంకెక్కడ కూడా అధికారికంగా లెక్కలు లేవు. ఎవరైనా చెప్తే ఊహించో, లేకపోతే అబద్ధాలు ఎవరైనా చెప్తే అవి మోసుకొచ్చి ఇక్కడ చెప్పుడో తప్ప ఏ ఏ ఏ చర్చకు తావు లేదు. అందుకే దయచేసి మా మిత్రులను, బలహీన వర్గాలను సామాజిక న్యాయం చేయాలని ఒక ఉక్కు సంకల్పంతో రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో ఈ ప్రయత్నానికి సహకరించండి. నరేంద్ర మోడీ గారిని రెండు వేల ఇరవై ఒకటిలో చేయ లెక్కించాల్సిన జనాభా లెక్కలు ఇంతవరకు లెక్కించలేదు. వాళ్ళు అడగరు, వీళ్ళు లెక్కించరు.
మేము అడుగుదామంటే సహకరించరు. ఈ రకమైన ప్రయత్నాలు బలహీన వర్గాల సంక్షేమానికి ఉపయోగం ఉండదు. దయచేసి ఇట్లాంటి అర్థం పర్థం లేని అన్ని కాగితాలు తీసుకొచ్చి సభను తప్పుదో పట్టించొద్దు. ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో నూటికి నూరు శాతం పారదర్శకంగా ఉంది. మిగతా పదహారు లక్షల కుటుంబాలు ఏవైతున్నాయో ఆ పదహారు లక్షల మంది వివరాలలో మూడు మూడు లక్షల పైచిలకు కుటుంబాలు ఉన్నాయి కదా అధ్యక్ష. ఇగో నలుగురు ఐదుగురు ఇన్నే ఉన్నారు అధ్యక్ష ఈ సభలో. ఎందు ఎందు ఎందుకు ఎందుకు వివరాలు అందించలేదు? తెలంగాణ సమాజానికి వాళ్ళు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. ప్రభుత్వం అధికారికంగా సేకరిస్తున్న సమాచారాన్ని ప్రజాప్రతినిధులుగా ఉండి పక్కదారి పట్టించి వివరాలు ఇవ్వకుండా ఈరోజు సభలో ఏదేదో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? దయచేసి సహకరించండి. ఇప్పుడు కూడా నేను కోరుకుంటున్నా హరీష్ రావు గారిని, చంద్రశేఖర్ రావు గారిని, తారక రామారావు గారిని, పద్మారావు గారిని, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని, వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నా, దయచేసి ఈ సర్వేలో పాల్గొనండి, వివరాలు ఇవ్వండి. ఇవాళ బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా మనం చర్యలు చేపడదాము. ఇన్ని సంవత్సరాలు ఆలస్యమైనా కనీసం ఇప్పుడైనా వాళ్ళ కోసం పనిచేద్దాము. ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు. నేను ఒక మాట సూటిగా వారి వారి వారికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను. చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. కానీ రాజకీయంగా రాజకీయంగా వినండి వినండి రాజకీయంగా రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా. మా పిసిసి అధ్యక్షుడి గారితో నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన, ఒకవేళ చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని చెప్పినాం అధ్యక్ష. ఇవాళ మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా? నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా బీఆర్ఎస్ను, బీజేపీని, మా పార్టీ నలభై రెండు శాతం రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలల్లా నలభై రెండు శాతం సీట్లు మా పార్టీ ఇస్తుంది. ఇది మా కమిట్మెంట్. మీ రెండు పార్టీలు నేను సవాలు విసురుతున్నా, మీరు రాండి, ఈ వేదిక మీద నుంచి మాట ఇవ్వండి, నలభై రెండు శాతం ఇద్దాం. చట్టాన్ని సవరించే చట్టంలో ప్రొవిజన్ వచ్చినప్పుడు చట్ట ప్రకారం ఇద్దాం. ఈ రోజు రాజకీయంగా నైతికంగా మనం కట్టుబడి ఉండి నలభై రెండు శాతం బలహీన వర్గాలకు సీట్లు ఇద్దాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ముందుకు రాండి అని చెప్పి నేను వారికి సూచన చేస్తున్నా అధ్యక్ష.